ఎక్స్ట్రీమ్ ఈ సారీ టు డిసపాయింట్ అంటే ఉనికి పోతున్నాను మంచి నేడుస్తున్నాను అని అందరూ ఎవర్ ద మీడియా స్పెక్యులేటింగ్ చిన్న డిసపాయింట్మెంట్ ఉండొచ్చు వీడియో ఇక్కడ పాయింట్ ఏంటంటే సి సింట్ ఎక్స్ప్లెయిన్ ద హోల్ కాన్సెప్ట్ ఇప్పుడు నేను లాస్ట్ ఒక వన్ ఇయర్ బ్యాక్ ఏదో ట్వీట్స్ పెట్టాయి అనే ఎలిగేషన్ ఆ ట్వీట్స్ ఎవరో మనోభావాలు దెబ్బతన ఇక్కడ విచిత్రం ఏంటంటే వన్ ఇయర్ బ్యాక్ పెట్టిన ట్వీట్స్ నలుగురు డిఫరెంట్ ప్లేసెస్ లో నాలుగు డిఫరెంట్ టూరిస్ట్ డిస్టన్స్ లో నలుగురికి ఒకే మూడు నాలుగు రోజుల వ్యవధిలో వాళ్ళ మనోభావాలు దెబ్బతనవి వాళ్ళు ఆ పరంగా కంప్లైంట్ ఇవ్వడం కేసులు పెట్టడం జరిగింది ఇక్కడ పాయింట్ వన్ ఎవరి మీద నేను పెట్టానని వాళ్ళు చెప్తున్నారో వాళ్ళకి లేదు ఎవరో థర్డ్ పార్టీ అసలు సంబంధం లేదు సో ఆ కాంటెక్స్ లో అసలు ఈ కేసు ఎలాగా ఈ సెక్షన్స్ ఎలా వర్తిస్తా అనేది అప్పుడు ఆబ్వియస్ గా నాకు వచ్చే అనుమానం కానీ నాకు కానీ నా మనుషులు కానీ ఇది ఒక పర్సక్యూషన్ చేయడానికి ఒక పద్ధతి ప్రకారం ఉన్న ఎలోబుల్ లాస్ ని వాడుతున్నారా లేకపోతే ఇప్పుడు వరల్డ్ ఓవర్ ఒక ఫినామినా ఏం జరుగుతుందంటే పొలిటికల్ పార్టీస్ లో వెపనైజింగ్ ద సిస్టమ్స్ ఆఫ్ ద పోలీస్ అది అమెరికాలో జరుగుతుంది యూరోప్ లో జరుగుతుంది ఎక్క జరుగుతుంది అప్పుడు నేను ఏ ఒక్క వ్యక్తిని ఒక పోలీస్ ఆఫీసర్ని కానీ ఒక పొలిటికల్ పర్సన్ గా నేను గ్రీన్ చేయట్లేదు ఐ థింక్ ఇట్ ఇట్ హ్యాపన్స్ ఇన్ సర్టెన్ ఒక ఏమంటారు కానీ ఒక వే అది అందరూ కూడా ఎంతో కొంత అది చేయచ్చు చేయటానికి టెంపరేషన్ ఉండొచ్చు బట్ ఆఫ్ ల్యాండ్ విచ్ విల్ టేక్ ద ఫైనల్ కాల్ సో దాట్ ఐ కంప్లీట్లీ అగ్రీ ఐ మీన్స్ ఐ బిలీవ్ ఇన్ దాట్ అండ్ అబైడ్ బై దాట్ ఈస్ ఇక్కడ ఇక్కడ జరిగింది నేను ఒక నాకు ఒక నోటీస్ వచ్చింది నేను ఒక రిప్లై వచ్చింది ఫలానా చోట ఫలానా తారీఖు నేను వస్తాను అప్పటికి నాకు జరుగుతున్న పని ఆన్ గోయింగ్ స్కెడ్యూల్ ఉంది కాబట్టి నాకు ఫిలిం వర్క్ ఉంది కాబట్టి అవ్వలేదు అండ్ ఇట్ ఈస్ వేరే ప్రొడ్యూసర్ చేస్తున్నాం ఆ ప్రొడ్యూసర్ కి నష్టం వస్తుంది కాబట్టి నేను మళ్లీ టైం అడిగాను ఇదేంటి కేసు ఇదేం అర్జెంట్ కేసు అంటే వన్ ఇయర్ తర్వాత ఫీడ్ చూసిన అతనికి వన్ వీక్ లో అన్ని అయిపోవాలనేది ఏమన్నా మీనింగ్ ఉంటుంది అసలు సో ఇట్ ఈస్ బీంగ్ డన్ ఫర్ పర్పస్ అదర్ అర్జెన్సీ ఆఫ్ ద కేస్ ఇది అర్జెన్సీ ఆఫ్ ద కేసు అంటే మీరు మర్డర్లు ఏంటనే ఇన్ని జరిగి సంవత్సరాల సంవత్సరాలు తీసుకుని